Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu అండి. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంట్లో ఉన్న వాటితోనే న్యాచురల్గా అయితే హెయిర్ కేర్ చేసుకోవచ్చు. ఈ హెయిర్ ప్యాక్ని ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ఈ ప్యాక్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ హెయిర్ ప్యాక్ కోసం మెంతుల్ని తీసుకున్నాను. ఒక టూ అవర్స్ అయితే నానబెట్టుకున్నానండి. ఒక స్పూను మన హెయిర్ లెంత్ని బట్టి, ఇంకా పెరుగు, బీట్రూట్ కూడా తీసుకున్నాను. ఇలా తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో నానబెట్టుకున్న మెంతులు, బీట్రూట్ ముక్కలు, కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకొని, ఇందులోనే మనం కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, దాన్ని కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట, మిక్సీ చేసుకోవాలి. ఈ హెయిర్ ప్యాక్ని వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇందులోని. మనం ఇందులో అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడాం కాబట్టి మన హెయిర్ చాలా హెల్తీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇందులో వాడిన మెంతులు మన హెయిర్ చాలా స్మూత్నెస్ చేస్తుంది. పెరుగు వచ్చేసి మన హెయిర్లో ఉన్న డాండ్రఫ్ని కంట్రోల్ చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. గ్రే హెయిర్ ఉన్నా కూడా కొంచెం కంట్రోల్ అవుతుంది బీట్రూట్ వేసాం కాబట్టి. ఇంకా దీన్ని అయితే మన నా హెయిర్కి అయితే అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసుకున్న ఒక గంట సేపు అయితే వెయిట్ చేశానండి. తర్వాత హెడ్ బాత్ అయితే చేస్తాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.